ఈవేళ మన రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు ప్రజా తీర్పు చూస్తే ఒక సునామీ, ఎవరూ ఊహించలేనటువంటి మెజార్టీలు ఈరోజు రావడం జరిగింది. నేను 12 సార్లు ఎలక్షన్లో పోటీ చేశాను, ఎమ్మెల్యేగా కానివ్వండి లేకపోతే ఎంపీగా కానివ్వండి. ఒక వాస్తవం చెప్పాలంటే ఎన్టీ రామారావు గారి టైంలో కూడా ఇంత మెజార్టీలు రాలే. అప్పుడు ఎన్టీ రామారావు టైంలోనే ఒక సునామీ అనుకున్నాం మేము. ఇవాళ దాన్ని మించిపోయినటువంటి ఓట్ల శాతం వచ్చి జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టినటువంటి ప్రజానీకానికి మనందరం కూడా నమస్కారాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చూశాను, నా అనుభవం ప్రకారం చెప్తున్నాను. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి సైకో, వీడు పెద్ద సైకో అని చెప్పి మొదటి నుంచి చెప్తూ ఉన్నాను. ఎందుచేతంటే అతను నమ్మి అన్ని సీట్లు ఇచ్చి అధికారాన్ని ఇస్తే ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఈ చెత్త నా కొడుకు. అటువంటి వ్యక్తికి ఈరోజు జనం వచ్చినటువంటి సమాధానం చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయం. నేను భారతదేశంలో అనేక ఎలక్షన్లు కూడా అబ్జర్వ్ చేశాను. నేను ఇదొక సునామీ, అన్ని వర్గాల వారిని కూడా నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇందా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ఈ 5 సంవత్సరాల్లో మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ ఆడు మాట్లాడడం. ఎప్పుడైనా మాట్లాడాడండి ఆయన?
లేదండి.
ఆ ప్రెస్ మీట్లో అంటాడు, నా అక్కా చెల్లి అంత ఎక్కడ పోయారండి, నేను పెన్షన్లు ఇచ్చిన వాళ్ళందరూ నాకు ఎందుకు ఓట్లు వేయలేదండి,
మరి రియంబర్స్మెంట్ కూడా ఇవ్వలేదండి.
ఇందులో మాట్లాడితే ఎప్పుడు రాని మెజార్టీ ఇప్పుడు వచ్చింది. ఎన్నిసార్లు పోటీ చేశాను, ఎన్నిసార్లు గెలిచాను, ఎప్పుడు రాని మెజార్టీ ఇప్పుడు నాకు వచ్చింది. గతంలో 23,000 ఎంత వచ్చింది నాకు, ఇప్పుడు 24,000 దాటింది. ఇంత నమ్మకంతో నర్సీపట్నం ప్రజలందరూ కూడా నన్ను నా మీద నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించారు. వాళ్ళ నమ్మకాన్ని కూడా వమ్ము చేయను. నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ నేను 5 సంవత్సరాలు చెప్పాను, ఇదే నాకు ఆఖరు ఎలక్షన్ కూడా చెప్పాను నేను. ఈ ఆఖరు ఎలక్షన్లో నన్ను గెలిపించి నమ్మి, నా మాట నమ్మి నాకు ఓట్లేసి గెలిపించారు. ఈ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ అశ్రద్ధ చేయకుండా ఒక శాశ్వతమైన కార్యక్రమాలు చేస్తాను. నాకు ఆల్రెడీ ప్లాన్ ఉంది, బుర్రలో ప్లాన్ పెట్టుకున్నాను నేను ఏటేటి చేయాలనేది. Education first priority, health second priority, రోడ్లు థర్డ్ ప్రయారిటీ, అలాగే ఇరిగేషన్ సిస్టమ్స్ ఫోర్త్ ప్రయారిటీ పెట్టుకొని ఈ మన నర్సీపట్నాన్ని అభివృద్ధి చేయడం కోసం నేను పూర్తిగా పనిచేస్తాను.
నా మీద నమ్మకం పెట్టి నాకు ఇంత మెజార్టీ ఇచ్చినటువంటి నర్సీపట్నం ప్రజలకి, అలాగే యూత్, నర్సీపట్నం యూత్, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, కుర్రవాళ్ళు కానీ ఎంతో రాత్రింపగలు కష్టపడ్డారండి. గత 5 సంవత్సరాలు నన్ను ఎంత హింసించారు పోలీసులు కానీ, ప్రభుత్వం కానీ. నేను బాధపడలేదు, సంతోషపడ్డాను. ఎందుకంటే అంత పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి అర్ధరాత్రి వస్తే కొన్ని వేల మంది జనం నా ఇంటి ముందు కాపలా కాశారు. నాకు ఏ పదవి లేకపోయినా అయ్యన్నపాత్రుడు గారు మీకు అండగా ఉన్నాం మేము అని నిలబడ్డారు నర్సీపట్నం ప్రజలు. ఈ రుణం ఈ జన్మలో నేను తీర్చుకోలేను. ఈ 5 సంవత్సరాలు కష్టపడతాను. కష్టపడి డబ్బులు తీసుకొచ్చి ప్రాంతాన్ని బాగు చేసుకొని నర్సీపట్నం ప్రజలందరికీ కూడా వాళ్ళ రుణం తీర్చుకుంటారని చెప్పి కూడా మీ ద్వారా మనవి చేస్తున్నాను.